అయితే ఇక్కడ సీతాదేవికి ఊరడింపు మాటలు చెప్పాలి. ఆ చెప్పే ముందు సీతమ్మకు రామాయణాన్ని వినిపించారు. వినిపించిన వెంటనే సీతమ్మ చూసిందట, అటు ఇటు నాలుగు దిక్కులు చూసింది, తల పైకెత్తింది. అక్కడ తతశాఖ అంతరేలీనం దృష్ట్వా చలితమానస వేష్టితార్జున వస్త్రం తం విద్యుత్ సంఘాత పింగళం. అంటే శింసుపావృక్షపు కొమ్మల మధ్యలో తెల్లని వస్త్రం ధరించి మెరుపు తీగల ముద్దలాగా కనిపించిన హనుమస్వామిని చూసింది. వెంటనే అనుకుందట, ఇది ఒక మాయా మృగమేమో అనుకుందట. ఏంటి నాకు మాయా మృగం అనుకుందట. వెంటనే కల వచ్చిందా ఏంటి, నా కలలో ఈ కోతి కనిపించింది, కలలో కోతి కనిపించినట్టయితే అదొక పెద్ద అపశకునం, కాబట్టి నాకేదో జరగబోతుంది. నాకు జరగటం కాదు, ముందు స్వస్త్యస్తు రామాయ సలక్ష్మణాయ తథా పితుర్మే జనకస్య రాజ్ఞః. నాకు జరిగినటువంటి ఈ కోతి కలలో కనిపించిన కోతి యొక్క ప్రభావం నా భర్త రామచంద్రమూర్తికి, నా మరిది లక్ష్మణస్వామికి, నా తండ్రి జనక మహారాజుకు అటువంటి అపశకునం జరగకుండా శుభమే జరగాలి అని చెప్పి కోరుకుందట ఒక్కసారి జానకీదేవి. అప్పుడు అసలు నా కలలో కోతి వచ్చిందంటాను, ఇదంతా నా భ్రమ, కల రావడానికి నిద్రపోతేగా కల వచ్చేది. రామచంద్రమూర్తి వియోగంతో బాధపడుతున్న నాకు నిద్ర ఎక్కడిది, నిద్ర లేకపోతే కల ఎక్కడిది, ఇదంతా ప్రత్యక్షంగా కోతి కనపడుతుంది కాబట్టి వచ్చింది వానరుడే. ఎవరని చెప్పేసని నమోస్తు వాచస్పతయే సవజ్రిణే స్వయంభువే చైవ హుతాశనాయ. ఈ వానరుడు ఏదైతే పలికాడో, ఇంతవరకు గానం చేశాడో అదంతా నిజమగుగాక అని చెప్పి బృహస్పతికి, ఇంద్రుడికి, బ్రహ్మకు, అగ్నికి అందరికీ నమస్కరించింది సీతాదేవి. అప్పుడు శింసుపావృక్షం మీద ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామి వారు చిన్నగా చెట్టు దిగి వచ్చి అమ్మకు శిరస్సు మీద అంజలి ఘటిస్తూ వచ్చి చెప్పాట. ఎవరు అంటే, అమ్మా నువ్వెవరివమ్మా ఇంతకు అని చెప్పి అనేక ప్రశ్నలు వేశారు. మన సమయాభావం వల్ల రెండు ప్రశ్నలు చెప్తాను. అమ్మా నువ్వెవరువన్నా, చంద్రుడి నుంచి దూరమై వచ్చిన రోహిణీదేవివా అని అడిగాట. అంటే చంద్రుడి యొక్క భార్య రోహిణి అంటే కాంతికి ప్రతిరూపం. అంటే ఆ అమ్మ యొక్క కాంతి, ఆధ్యాత్మిక చైతన్య కాంతి విశేషం చూసి నువ్వు చంద్రుడి నుంచి విడిపోయి వచ్చి కోపంతో అలిగి వచ్చిన రోహిణివే అన్నాడు. ఇంకొక మాట ఏమన్నా, వశిష్ఠుడి మీద అలిగి వచ్చిన ఈ భార్య భర్త అయినటువంటి వశిష్ఠుడి మీద అలిగి వచ్చినటువంటి అరుంధతివే అంటే పాతివ్రత్యానికి పరాకాష్ట. అంటే నీలో ఉన్న పాతివ్రత్య మహత్యాన్ని మహిమ చూస్తుంటే వశిష్ఠుడి భార్య అరుంధతివే, లేదా నీ కాంతి విశేషాన్ని చూస్తుంటే చంద్రుడి భార్య రోహిణివే. కాదు, నాకు చూస్తుంటే నువ్వు దేవతవు కాదమ్మా, నువ్వు మానవకాంతవే. ఎందుకంటావు, నీ కంటి వెంట ధారాపాతంగా నీళ్లు వస్తున్నాయి, మానవులకే అట్టొస్తాయి. అంతేకాదు నీ కాళ్ళు భూమి కాంతున్నాయి, దేవతల కాళ్ళు భూమి కానవు. ఈ రెండు లక్షణాలు బట్టి నువ్వు దేవకాంతవు కాదు, మానుష్యకాంతవే. జనస్థానంలో రావణాసురుడిచే అపహరించబడిన రామచంద్రమూర్తి యొక్క భార్య నువ్వు అని నాకు నమ్మకం అన్నాడు. ఇందాక చేసిన గానంలో ఏమన్నాడు, రామచంద్రమూర్తి తన భార్య వియోగం వల్ల బాధపడుతూ ఉండి తన భార్య సీతమ్మ యొక్క లక్షణాలు ఎట్టుంటాయని చెప్పి ఏవైతే సాముద్రిక లక్షణాలన్నీ చెప్పాడో ఆ లక్షణాలని పరిపూర్ణంగా కలిసి ఉండేటువంటి రూపంలో ఉన్నటువంటి సీతమ్మ నా అమ్మవారే అనుకుంటున్నాను, నాకు కనపడింది కనపడింది అని చెప్పాడు ఆంజనేయ స్వామి వారి గానంలో. ఇక్కడ ఏమన్నాడు? అమ్మా నువ్వు జనస్థానంలో రావణాసురుడితో అపహరించబడిన రామచంద్రమూర్తి యొక్క శక్తి స్వరూపిణి సీతమ్మవు నువ్వు అనుకుంటున్నా నేను అని చెప్తే, అవునయ్యా ఆంజనేయ, నేను దశరథ మహారాజు కోడల్ని, అంటే నేను రామచంద్రమూర్తి భార్యనల్లా. హిందూ స్త్రీ ఎప్పుడైనా సరే ఫలానా వాళ్ళ భార్య అని చెప్పదట, ఫలానా వాళ్ళ కోడలు చెప్పి మామగారి పేరు చెప్పి కోడలు చెప్తుంది. దశరథ మహారాజు కోడల్నే, జనక మహారాజు పుత్రికనే, రామచంద్రమూర్తి భార్యనే అని చెప్పిందట. చెప్పిన తర్వాత రావణాసురుడు ఏ విధంగా అపహరించాడనే కథ అంతా చెప్పిందట ఆంజనేయ స్వామి వారికి. చెబుతూ ఉంటే ఆంజనేయ స్వామి వారు అమ్మ నా మీద నమ్మకం ఏర్పడింది సీతమ్మ వారికి అనుకుంటే కాస్త కాస్త దగ్గరికి వెళ్తున్నట్ట. దగ్గర దగ్గరకు వస్తున్నావు, ఇట్ట మాట్లాడుతున్న కొద్దీ దగ్గర దగ్గరకు వచ్చే లక్షణం రావణాసురుడిది. కాబట్టి నువ్వెవరివి? మాయామృగాన్ని పంపించి అపహరించిన రావణాసురుడివే నువ్వు అందట. అమ్మా నన్ను ఎందుకమ్మా బాధ పెడతావు, నేను రామచంద్రమూర్తిచే పంపబడిన వానరుణ్ణమ్మా, నా పేరు ఆంజనేయుడమ్మా అని చెప్పేసి అంటే, నువ్వు నిజంగా రామచంద్రమూర్తిచే పంపబడిన రామదూతవైతే, రామదాసుడవైతే రామచంద్రమూర్తి యొక్క గుణగణాలు, ఆయన యొక్క శరీర సౌందర్యాన్ని వర్ణించమని అడిగిందటమ్మ. అప్పుడు రామ కమలపత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే అని చెప్పి ఇది వివరించాలంటే చాలా టైం పడుతుంది. సర్వసత్వ మనోహర, ఈ లోకంలో ఉన్నటువంటి మానవులు కాదు, జంతువులు కాదు, కీటకాలు కాదు, ప్రతి ప్రాణిని కూడా మోహపరిచేటువంటి శక్తి ఎవరికి ఉందంటే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం జగదానంద కారక అని చెప్పి త్యాగరాజ కీర్తన పాడతారు పంచరత్న కీర్తనలో 5వ కీర్తన కింద మన స్త్రీలు. ఆ జగదానంద కారక ఆనంద స్వరూపుడైన రాముడు ఆనందాన్ని అందరికీ కలుగజేసేటువంటి మహాశక్తి సంపన్నుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి ఎవరంటే రామ కమలపత్రాక్ష, నల్లని వాడు పద్మనయనమ్ములవాడు కృపారసమ్ము పైజల్లెడివాడు అంటారు కదా పోతన గారు. అట్టనే రామ కమల పత్రాక్ష సర్వసత్వ మనోహర రూపదాక్షిణ్య సంపన్న ప్రసూతో జనకాత్మజే అని చెప్పేసని ఆ రామచంద్రమూర్తి ఆదిత్య యువ తేజస్వి లోక కాంత శశి యథా రాజా సర్వస్య లోకస్య దేవో వైశ్రవణో యథా విక్రమేణోపపన్నశ్చ యథా విష్ణుర్మహాయశాః. సూర్యుడి వంటి తేజస్సు కలిగిన వాడు రామచంద్రమూర్తి, సర్వలోకాలను ఆహ్లాదపరచడంలో చంద్రుడి వంటి వాడు, ధనధాన్యాదులలో ఐశ్వర్యంలో కుబేరుడు వంటి వాడు, పరాక్రమంలో విష్ణుడంతటి వాడు, విష్ణువంతటి వాడు. అంటే వాల్మీకి మహర్షి ఈయన విష్ణువంతటి వాడని చెప్పి ఆ మాట అనకుండా ఉండలేకపోయాడు. సాక్షాత్తు రాముడు ఎవరంటే విష్ణువే అనే మాట చెప్పాడు. ఈ రకంగా రామచంద్రమూర్తి యొక్క వైభవం అంతా చెప్తే రామచంద్రమూర్తితో నీకు ఎట్ట పరిచయం ఏర్పడిందయ్యా అని అడిగింది అమ్మ. అసలు నువ్వు సుగ్రీవ మహారాజు యొక్క శిష్య మంత్రి అంటున్నావే, దూతవి కదా, రామదూతవి కదా, సుగ్రీవ మహారాజుకు రాముడికి ఎట్ట పరిచయం ఏర్పడింది అది మొత్తం చెప్పమంటే అవన్నీ చెప్పాడండి ఆయన. చెప్పి రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి అసలు చాలా మర్యాదానంచ లోకస్య కర్త కారయితాచ సమస్త లోకాలకు నీ భర్తయే కర్త భర్త హర్త అన్నీ నీ భర్తే. ఈ రామచంద్రమూర్తి ఎవరంటే సాక్షాత్ పరబ్రహ్మం అనే విషయాన్ని చెప్పకనే చెప్పాడు ఆంజనేయ స్వామి వారు. అమ్మ అడిగిందే తడవుగా రామచంద్రమూర్తి యొక్క గుణగణాల సౌందర్యాన్ని అమ్మ నన్ను అడుగుతుందా అని పొంగిపోయి చెప్పాడండి. మొత్తం చెప్పిన తర్వాత, అమ్మ లక్ష్మణస్వామి యొక్క గుణగణాలను ఆయన శరీర సౌందర్యం చెప్పమన్నావు కదా, ఈ చెప్పినవన్నీ లక్ష్మణుడికి కూడా ఉన్నాయి. కాకపోతే రాముడు నీలమేఘశ్యాముడు, లక్ష్మణుడు బంగారు వన్నె వంటి వాడు, బంగారు కాంతితో ఉంటాడు, రంగు తేడా తప్ప ఇద్దరు ఒకటే అని చెప్పేశాడు. చెప్పిన తర్వాత ఇంత మధురమైనటువంటి ప్రసంగం అంతా వినది. విని, అమ్మ ఒక్క మాట చెప్తున్నామా, నేను ఎవరిని అనుకున్నావు? కేసరి అనేటువంటి ఒక వానరుడు తన భార్య అంజనాదేవి యందు వాయుదేవుడి యొక్క అనుగ్రహం వల్ల జన్మించిన వానరుడు నేను. నా పేరు హనుమంతుడు. హనుమంతుడు అనే పేరు నిజమైన పేరు కాదు, సుందరుడు అసలమైన పేరు. ఆ సుందరుడు అనేటువంటి పేరు నుంచి హనుమంతుడు అనే ఒక ప్రత్యేకమైన ఒక వీర్యాన్ని ప్రదర్శించా. ఆ సందర్భాన్ని నాకు ఒక బిరుదునామంగా హనుమంతుడు అని వచ్చింది. వాయుదేవుడి యొక్క బలం ఎంతో నాకు అంత బలవంతుని పో అన్నాడు. ఎందుకంటే సీతమ్మ వారికి ధైర్యం రావాలి. వాయుదేవుడు కొన్న పరాక్రమం ఉన్న వానరుడు రామదూతగా వచ్చాడంటే రేపు రామచంద్రమూర్తిని తీసుకొస్తాడు, వాయు వేగంతో నన్ను తీసుకెళ్తాడు ఇక్కడి నుంచి. రామచంద్రమూర్తి వచ్చి సకుటుంబ సపరివార సమేతంగా రావణాసురుడిని చంపుతాడు అనే విషయాన్ని సీతమ్మకు దృఢపడి మళ్ళీ ఆత్మహత్యా ప్రయత్నం చేసుకోకుండా ఉండేందుకు ఈ ప్రయత్నం అంతా ఆంజనేయ స్వామి వారిది. చెప్పి, అమ్మా నీకు రామచంద్రమూర్తి నీ దగ్గరికి పంపించాడు, నువ్వు నమ్మావుగమ్మా నన్ను రామదూత అంటే. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామ అంకితం చేదం పశ్య దేవ్యంగుళీయకం. అమ్మ రామచంద్రమూర్తి రామనామం ముద్రించబడినటువంటి అంగుళీయకాన్ని ఇచ్చాడమ్మా, తీసుకో తల్లి అని చెప్పి దోసిట్లో ఇట్లా పెడితే అమ్మవారి చేయి పై చేయిగా పెట్టుకొని ఈ దోసిట్లో ఉన్నటువంటి అంగుళీయకాన్ని అమ్మవారు తీసుకుందటండి. తీసుకొని చూసిన తర్వాత, అమ్మ అంగుళీయకం రామచంద్రమూర్తి నీకు ఇస్తే నన్ను నువ్వు నమ్ముతావు కదమ్మా రామదూతనని అని ఇచ్చారమ్మా అంటే వెంటనే అమ్మట అంగుళీయకాన్ని చూసి సిగ్గు పొందిందట. రామచంద్రమూర్తి యొక్క సాన్నిధ్యాన్ని పొందినంత ఆనందపడిందట. ఆ రకంగా అంగుళీయకాన్ని ఇచ్చిన హనుమస్వామిని ఎంత పొగిడిందండి. విక్రాంతస్త్వం సమర్థస్త్వం ప్రాజ్ఞస్త్వం వానరోత్తమ ఏనేదం రాక్షసపదం త్వయైకేన ప్రదర్శితం శతయోజన విస్తీర్ణ సాగరో మకరాలయ విక్రమశ్లాఘనీయేన క్రమత గోష్పదీకృత. మహానుభావ, నువ్వు మామూలు వాడివయ్యా, నువ్వు ఎంత గొప్పవాడి అంటే ఆవు కాలు గనక గిట్ట మోపితే బురదలో ఎంత గుంట పడుతుందో ఆ గుంట నిండా నీళ్లు ఉంటే ఆ నీళ్లు ఉన్న గుంటని మానవుడు ఎంత తేలిగ్గా దాటుతాడో అంత తేలిగ్గా 800 మైళ్ళ సముద్రాన్ని దాటొచ్చిన పరాక్రమవంతుడు ఆంజనేయ. నీ యొక్క పరాక్రమానికి నీ ప్రాభవానికి ఈ లోకమే శ్లాఘిస్తుంది. కాబట్టి ఈ లంక దాటి, ఈ సముద్రం దాటి లంకకు నా దగ్గరికి వచ్చావంటే నీ పరాక్రమం ఎటువంటిది ఆంజనేయ అని అన్నదట అమ్మి అని నా దగ్గరికి నిన్ను పంపించాడంటే నా నాథుడు రామచంద్రమూర్తి అంత తేలిగ్గా పంపిస్తాడా? నిన్ను శల్య పరీక్షలు చేసి పంపించుంటాడు. అందున నా దగ్గరికి ప్రత్యేకంగా పంపించేటప్పుడు రామచంద్రమూర్తి మరీ క్షుణ్ణంగా నిశితంగా పరిశీలించి నీ యొక్క వైభవాన్ని, నీ పరాక్రమాన్ని, నీ బుద్ధిమతాం వరిష్ఠ తత్వాన్ని మొత్తాన్ని పరీక్షించి నా దగ్గరికి పంపించాడు. కాబట్టి నీకు కాకపోతే నీ అంతటువంటి పరాక్రమవంతుడు ఇక్కడికి వచ్చాడే నాకు అన్వేషణ కోసం రామచంద్రమూర్తి దూతగా ఎంత ఆనందంగా ఉందో అని పొగిడిందట. మొన్న శేషాచార్యులు సార్ చెప్పారు, నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామ వేద విదుష అని చెప్పి మొట్టమొదటి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని ప్రవేశపెట్టారు ఇక్కడ మొన్న రామాయణంలో. ఆ ప్రవేశపెట్టినప్పుడు ఏమన్నారు, రామచంద్రమూర్తి మొట్టమొదటి చూపులోనే కలయికలో రామచంద్రమూర్తి లక్ష్మణ స్వామితో ఆంజనేయ స్వామి వైభవం చెప్తూ మూడు వేదాలు కూడా పుక్కిట పట్టిన వాడు మాత్రమే ఇంత వైభవంతో మాట్లాడతాడు లక్ష్మణ. ఇటువంటి వాడు దూతగా ఉన్నట్టయితే అటువంటి దూతగా ఏ రాజు అయితే కలిగి ఉంటాడో ఆ రాజు దగ్గరికి శత్రువు ఖడ్గం ఎత్తొస్తే ఈయన యొక్క నోటి నుంచి ఒక్క మాట కనుక వస్తే ఆ ధ్వనికి వచ్చిన శత్రువు ఒక్కసారి పాదాక్రాంతుడై ఖడ్గాన్ని అక్కడ పడేస్తాడయ్యా. అంత వాగ్వైభవం ఉంది ఈయనకు ఆంజనేయుడికి. ఎందుకు వచ్చిందంటే మూడు వేదాలు పుక్కిట పట్టాడు, అన్ని నవ వ్యాకరణాలు చదివాడు, మహాపండితుడయ్యా ఈ బుద్ధిమతం వరుషుడు ఆంజనేయుడు అని చెప్పి ఆంజనేయ స్వామి వారి గురించి రామచంద్రుడు లక్ష్మణ స్వామికి చెప్పారు. అక్కడ రామచంద్రుడు పొగిడితే మొట్టమొదటి చూపులోని కలయికలోనే, ఇక్కడ మొదటిసారి కలిసిన కలయికలోనే లంకలో సీతమ్మ వారు కూడా అంతే పొగిడింది, ఆయన విక్రమాన్ని గురించి శ్లాఘించింది సీతమ్మ వారు. ఆ రకంగా శక్తి ఆదిపరాశక్తి సీతమ్మ, ఆ శక్తి యొక్క శక్తిమంతుడైనటువంటి రామయ్య, ఇద్దరి యొక్క దివ్య అనుగ్రహాన్ని చూరగొన్న మహానుభావుడు హనుమస్వామి. కాబట్టి రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం అంటారు అన్నారు మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గురువారు ఈ ఆంజనేయ స్వామి వారి గురించి చెప్పి, ఇక అయ్యా ఆంజనేయ, నన్ను ఎందుకని రామచంద్రమూర్తి అంత విక్రమ సంపన్నుడు కదా, నన్ను ఎందుకని మర్చిపోయాడు, నన్ను ఎందుకు కాపాడటానికి ప్రయత్నించట్లేదంటే, అమ్మా నువ్వు ఇక్కడ ఉన్నావనే విషయం తెలవదమ్మా, ఇప్పుడు నేను వెళ్ళి చెప్తా కదా చూడు, వస్తాడు రామచంద్రమూర్తి, సత్య ఫలితాన్ని ఇస్తాడు. వెంటనే రావటం రావటం సపరివార సమేతంగా రావణాసురుడిని మొత్తాన్ని వధించేసి వాళ్ళంతా రాక్షసాంతం చేసి నిన్ను పట్టుకెళ్తాడమ్మా అయోధ్యకని చెప్పి చెప్పాడు. అని ఒక్క మాట అమ్మా, ఒక్క మాట చెప్పనమ్మా, ఇక్కడ ఒక మాట భక్తమస్నాతి పంచమం అన్నారు వాల్మీకి మహర్షి. జాము లెక్కేసుకుంటూ వెళ్తుంటే ప్రాతకాలం, సంగమకాలం, మధ్యాహ్న కాలం, అపరాహ్న కాలం అయితే 3:30కు 4 అపరాహ్నం అయిపోతే 4 తర్వాత వచ్చేటువంటి ఆ పంచమ భాగం ఏదైతుందో ఆ సమయంలో మాత్రమే శరీరం పడిపోకుండా ఉండాలి, నిలవాలి. కాబట్టి కాస్త ఏదో కందమూలాలు తిని బ్రతుకుతున్నాడు రాముడు, అంతే తప్ప నిద్ర లేదమ్మా. పొరపాటున నిద్ర కునుకు పట్టిందా, హాసీత హాసీత అని లేస్తున్నాడు. ఒక్కసారిగా ఉలిక్కిపాటుతో లేచి సీత అంటున్నాడు, నిన్నే నిరంతరము జపిస్తున్నాడమ్మా రాముడు అనగానే, హనుమా నువ్వు మాట్లాడుతున్న మాటలు విషంతో కూడుకున్న అమృతంలాగా ఉన్నాయ్యా అన్నదట. ఏంటి విషం, ఏంటి అమృతం అంటే, నిరంతరం నన్నే జపిస్తున్నాడు, నన్నే ఆలాపిస్తున్నాడు అనేది అమృతంలాగుంది, ఆయన ఏమీ తినకుండా బాధపడుతున్నాడు అనేది విషంలాగా ఉందని చెప్పి అమ్మ అంటుంది. అన్న తర్వాత ఈ రాక్షస బాధ నుంచి కనుక నేను తప్పించాలంటే అమ్మ ఒక్క పని చేస్తాను, నా భుజాలు ఎక్కుతావా నువ్వు అన్నాడు. సిగ్గు చూపించగానే మహానుభావ ఆంజనేయ, నీ సంగతి తెలవకయ్యా, నీ విక్రమం తెలవక కాదు, అంత పెద్ద శరీరం మీద నేను ఎట్ట ఎక్కగలుగుతా అందట. ఇందాకేమో ఇంత చిన్న శరీరం మీద ఎట్ట కూర్చుంటా అందట, ఇప్పుడు పెద్ద విశ్వరూపం చూపిస్తే అంత పెద్ద శరీరం మీద నేను కూర్చుంటే, నువ్వు ఆ సముద్రం మీద అతివేగంతో వెళ్తుంటే ఆ శరీరం మీద ఏదో ఒక మూల చిన్న స్థానాన్ని ఆక్రమిస్తే పొరపాటున నన్ను నేను నిగ్రహించుకోలేకపోతే సముద్రంలో పడిపోతే తిమింగళాలు తినవా నన్ను అది కాదులే ఆంజనేయ, కానీ ఒక్క మాట, పరపురుషుల యొక్క స్పర్శ నాకు గిట్టదయ్యా, ఆ పాతివ్రత్య ధర్మం నా దగ్గర ఉంది అనని ఒక పని అమ్మా నువ్వు మాట్లాడినట్టు పరపురుషులను ముట్టుకోనన్నావే, అది స్త్రీమూర్తి మాట్లాడవలసిన మాట అమ్మా, కాకపోతే రామచంద్రమూర్తి మీద నా భక్తితో నేను ఆ రకంగా అన్నా తప్ప ఏమనుకోవద్దమ్మా అని చెప్పారట. ఆ రకంగా చెప్పి అమ్మ నాకు ఏదైనా ఆనవాలు ఇమ్మంటే ఆనవాలు ఇచ్చారట, చూడామణి ఇచ్చారట. చూడామణి ఇచ్చిందట అమ్మవారు కొంగులోంచి తీసి జడబిళ్ళ తో పాటుగా కాకాసుర వృత్తాంతం ఒక వృత్తాంతం చెప్పారు, మనిషిలా వృత్తాంతం అని గుర్తులు చెప్పారు. అవి రామచంద్రమూర్తికి సీతమ్మకు మధ్య మాత్రమే జరిగిన ఏకాంతంలో జరిగిన సంఘటనలు, అవి ఇంకెవరికి తెలియదు. అది ఆంజనేయుడి ద్వారా రామచంద్రమూర్తి చూస్తే రామచంద్రమూర్తి నమ్ముతాడు. ఇక్కడ ఒక్క మాట అంటుంది సీతమ్మ, ఈ చూడామణి ఇవ్వగానే రామచంద్రమూర్తి ఒక మాట అంటాడు, హనుమ వెంటనే మా నాన్నగారు జనకుణ్ణి, మా మామగారు దశరథుణ్ణి, మా అమ్మగారిని ముగ్గురిని తలుచుకుంటాడు అన్నదట. నిజంగానే ఆ జడబిళ్ళ ఇవ్వగానే వెంటనే ఆ ముగ్గురిని తలుచుకున్నాడు కూడా రామచంద్రమూర్తి. ఆ రకంగా అమ్మా వెళ్ళొస్తా అమ్మా అంటే, ఆంజనేయ నువ్వు వెళ్తుంటే ఇన్నాళ్ళు నేను రామచంద్రమూర్తి వియోగ బాధతోనే ఉన్నానా, ఇవాళ రెండు రకాల వియోగాలు. ఒకటి ఏంటంటే రామచంద్రమూర్తి వియోగ బాధ, నా యొక్క స్వామి యొక్క దూత అనే ఆంజనేయ స్వామి నువ్వున్నావే హనుమ, నీ వియోగం కూడా నీ సాన్నిధ్యం వల్ల హాయిగా ఉన్నా ఇందాకటి నుంచి. ఇప్పుడు నువ్వు వెళ్తుంటే రామచంద్రమూర్తి దూరం అయ్యాడనే బాధ ఒకటైతే, ఇంకొక బాధ ఏంటంటే నా మంచిని కోరే రామదూత అయినటువంటి నీ యొక్క వియోగ బాధతో కూడా నేను ఉంటానయ్యా. నన్ను చాలా ఇక నాకు ఒక్క నెలే 2 నెలలు ఇచ్చాడు రావణాసురుడు, ఒక్క నెలే బ్రతుకుతా, అంతకంటే ఒక్క రోజు కూడా బ్రతకను. రావణాసురుడికి నేను చెప్పినట్టుగా నా మాటగా చెప్పు, నువ్వేం చేయాలంటే త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ. నా దుఃఖాన్ని పోగొట్టాలంటే, ఇంత భయంకరమైన దుఃఖంలో ఉన్న నన్ను ఒడ్డెక్కించాలంటే, రామచంద్రమూర్తి నన్ను ఇక్కడికి వచ్చేసి రావణాసురుడిని చంపి నన్ను తీసుకెళ్లాలంటే ఆ కార్యాచరణ పథకానికి తగిన ప్లాన్ని, ప్రణాళికను రూపొందించే శక్తి ఈ లోకంలో నీకు తప్ప ఎవరికి లేదు అన్నారట. అందుకే ఆంజనేయ స్వామి చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ శ్లోకం చదవమంటుంటారు పెద్దలు. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖ క్షయకరో భవ అని చెప్పేసి అని చెప్పి అమ్మ వెళ్ళొస్తా అంటే స్వస్తి చెప్పింది, అంటే ఆశీస్సులు ఇచ్చింది. ఏం ఇంకా ఏమైనా పనుందా ఆంజనేయ అంటే, అమ్మ ఒక చిన్న పని ఉందమ్మా అన్నాడు. నిజంగానే చిన్న పనే. పెద్ద పని ఏంటంటే ఆ రూపమే తెలవని సీతమ్మని చూడటానికి రావడం పెద్ద పని. ఇక చిన్న పని ఏంటంటే ఆ అశోక వనంలో ఎక్కడైతే సీతమ్మ కూర్చుందో ఆ వనం మొత్తం ధ్వంసం చేసి పడేశాడు. మొత్తం ఒక సీతమ్మ కూర్చున్న చెట్టు ఒకటి వదిలిపెట్టాడు. ధ్వంసం చేస్తే అక్కడ వచ్చి ధ్వంసం చేయగానే నేను ప్రసాద్ బాబు సార్ చెప్పారు, జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మరుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం అని చెప్పి అర్ధసిద్ధ్యంతు వైదేహ్యాం పశ్యామి అహముపస్థితాం రాక్షసేంద్ర వినాశించ విజయం రాఘవస్య చ. ఆ శ్లోకం ఇక్కడ లేదు, అది త్రిజటా స్వప్నంలో ఇందాక అనుకున్నాం కదా. ఈ జయఘోష చేశారు. చేసి ఆంజనేయ స్వామి వారు ఎవరు వస్తారో రాండి అంటే ఈ చెట్లన్నీ విరచటం వల్ల ఆ చూసినటువంటి రాక్షస స్త్రీలలో ఒక స్త్రీ వెళ్ళి రావణాసురుడు చెప్పిందట, ఎవరో రాక్షసుడు వచ్చి ఆంజనేయుడు వానరుడు ఎవరో వచ్చాడు, వానరుడు సీతమ్మతో చాలాసేపు మాట్లాడాడు, వనమంతా విరిచాడు అనగానే ఆయన వరుసగా పంపించాటండి. 80,000 మంది కింకర్నామ రాక్షసులను జంబువాన్ని పంపించాడు, మంత్రి కుమారులను పంపించాడు, అక్షకుమారుడు తన కొడుకే రావణాసురుడు కొడుకును పంపించాడు, మహావీరులు ఎంతోమందిని పంపిస్తే వాళ్ళందరినీ నేలమట్టం చేశాడు ఆంజనేయ స్వామి వారు. ఆ తర్వాత తన కుమారుడైన ఇంద్రజిత్తును పంపించాడు రావణాసురుడు. ఆ రావణాసురుడు దగ్గర ఇంద్రజిత్తు యొక్క మహా బ్రహ్మాస్త్రం ఉంది, మాయా విద్యలు ఉన్నాయి. బ్రహ్మాస్త్రం వేశాడు ఆంజనేయ స్వామి వారు. బ్రహ్మాస్త్రం ఏమీ చేయదాయింది, కానీ నటించాడు, నన్నైతే బ్రహ్మాస్త్రం కట్టేసిందని. అమ్మ ఇంతకాలం ఇది దొరికాడు రా ఈ కోతి అని రాక్షసులంతా ఓ పాత గుడ్డలన్నీ పేలికలు మొత్తం చుట్టారు. చుట్టి దాని నిండా కూడా నూనె పూసుకు అంటే నూనె గుడ్డలు పెట్టి బంధించారు. మేం కాబట్టి బంధించాం ఇన్నాళ్ళకి ఈ ఆంజనేయుని ఈ కోతిని అనుకున్నారు. కానీ బ్రహ్మాస్త్రం ఒకసారి కనుక కట్టేస్తే ఎవరినన్నా దాని మీద ఒక దారం చుట్టినా కూడా బ్రహ్మాస్త్రం యొక్క విలువ పోతుంది, ఆ ప్రభావం పోతుంది. ఆ సంగతి తెలవని రాక్షసులు చుట్టారట. అప్పుడు అనుకున్నట్టండి ఇంద్రజిత్తు, అరే బ్రహ్మాస్త్రం వేసి బంధిస్తే నిజంగా బంధించలే, నటిస్తున్నాడు ఆంజనేయుడు. ఈయన అనుకున్నాడు, నమ్మాడు ఇంద్రజిత్తు. కానీ ఈ రాక్షసులు బుద్ధి పోలేదు, వీడు మొత్తం గుడ్డలు చుట్టి బ్రహ్మాస్త్రకు విలువ పోగొట్టారు. ఆయన ఆంజనేయ స్వామికి తెలవదు అనుకుంటే ఈ వానరుడు తెలవదు, బ్రహ్మాస్త్రంతో బంధించబడ్డాడు, పాన్ లాక్కుపోతున్నాడు. ఈ ఆంజనేయుడు ఏంటో ఎట్టన్నా రావణాసురుడు ఒక అపాయింట్మెంట్ జరుగుతుందని ఆయన చూస్తున్నాడు, లాక్కుపోయారు. రావణాసురుడు సభలోకి వెళ్ళారు. వెళ్ళగానే రావణాసురుడు చూశాడు ఈయన. అహో రూపం అహో ధైర్యం అహో సత్వమహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత. ఆ రావణాసురుడిలో ఉన్నటువంటి అందము, ధైర్యము, సాహసము, ఆ వీర్యత్వం మొత్తాన్ని పరాక్రమాన్ని మెచ్చుకున్నాడు అండి ఆంజనేయ స్వామి వారు. ఒక్క మాట చెప్పాడు, నీ సోదరుడైన సుగ్రీవుడు నీకు సందేశం చెప్పించమన్నాడు, నీకు సర్వకాలాల్లో 3 కాలాల్లో నీకు శ్రేయస్సు ఏంటంటే నువ్వు అనవసరంగా పట్టుకొచ్చావు సీతమ్మని. ఆ రామచంద్రమూర్తి, సీతమ్మ యొక్క భర్త రామచంద్రమూర్తి యొక్క దాసుడిని నేను, సీతమ్మని తీసుకోపోయి ఒప్పచెప్పు రామచంద్రుడికి, నువ్వు బ్రతుకుతావు, లేదంటావా నీ గతి ఇంతే, అతి త్వరలో రాబోతున్నాడు రామచంద్రమూర్తి అని చెప్పి చాలా మాటలు చెప్పాడు. సమయం లేదు కాబట్టి.